హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Yummies. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ munagaku podi. దీనిలో ఎన్నో పోషక విలువలు అనేది ఉన్నాయి. ఐరన్, కాల్షియం, విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి దీనిలో. దానివల్ల ఏంటంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా మరిన్ని ఉపయోగాలు అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకెందుకు లేట్, ఈ munagaku podi ఎలా చేయాలో, చేసే విధానం ఏందో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏదో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 150 గ్రాముల వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది గుంటూరు మిర్చి కాదండి, దేశీ మిర్చియే. గుంటూరు మిర్చి అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎక్కువ వేపొద్దండి, ఎందుకంటే నల్లగా అయిపోయిందంటే పొడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవన్నీ తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ధనియాలండి 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. ధనియాలన్నీ వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా లైట్గా వేగనిచ్చి మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగా వేయించినవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇది చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకుందాము. ఈ లోపల మనం ఏం చేద్దామంటే వేయించిన పాన్లోనే ఈ మునగాకండి, ఈ 3 కట్టలు ఉన్నాయి. ఆకు మొత్తం ఒలుచుకొని కడిగి ఇలా ఎండకి ఒక రోజు వరకు ఎండబెట్టాను. ఇలా అయ్యాయండి. ఇప్పుడు ఇలా అయిన ఆకుని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రోజు అన్నంలో ఒక 2 ముద్దలు ఈ munagaku podi వేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్, కొలెస్ట్రాల్ లెవెల్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఇది. అంతేకాదండి, కంటికి, చర్మానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకైతే జ్ఞాపక శక్తి పెంపొందించడానికి అండ్ బ్రెయిన్ హెల్త్కి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి ఇది. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆ మాత్రం ఫ్రై అవ్వడానికి ఒక 15 నిమిషాలు అయితే పట్టింది. చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేసాము అంటే పొడి పొడిగా అయిపోవాలి. చిన్న సౌండ్ కూడా వస్తుందండి ఇది నలిపేటప్పుడు, కరకర అని. అలా వచ్చింది అంటే ఆకు మొత్తం నీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాము. ఈ లోపల ఇందాక ఫ్రై చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి మిక్సీ వేసుకుంటున్నాను.
ఇవన్నీ ఒక జార్లోకి తీసుకున్న తర్వాత సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. మీకు తగినట్టు మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టించుకుంటున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఈ మునగాకు అనేది వేసుకుంటున్నాను. మునగాకు వేసుకున్న తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 10 వరకు వేసుకుంటున్నాను. అన్నీ వేసి గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. అంతే అండి, munagaku podi రెడీ. దీన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ దాకా అయితే ఉంటుంది. రోజువారీ డైట్లో ఈ munagaku podi యాడ్ చేసుకోవడం వల్ల అరటిపండు కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం అనేది లభిస్తుంది. నారింజ కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి అనేది లభిస్తుందండి. పాలు కంటే 15 రెట్లు ఎక్కువ కాల్షియం అనేది ఉంటుంది దీనిలో. అంతేకాదండి, క్యారెట్ కంటే 10 రెట్లు ఎక్కువ విటమిన్ ఏ అనేది లభిస్తుందండి. ఇన్ని పోషక విలువలున్న ఈ munagaku podi మీ డైట్లో యాడ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇచ్చి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్. నేనైతే టేస్ట్ చేశానండి, సూపర్ ఉంది. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching.